వాహనదారులకు ఫిట్నెస్ సర్టిఫికేట్లను ప్రభుత్వ ఆర్టీఏ కార్యాలయంలోనే ఇవ్వాలని సిఐటియు మండల కార్యదర్శి చల్లకొలుసు మల్లికార్జున డిమాండ్ చేశారు. బుధవారం ఆటో యూనియన్ల ఆధ్వర్యంలో బుచ్చిరెడ్డిపాలెం తహసీల్దార్ కార్యాలయం వద్ద ఫిట్నెస్ సర్టిఫికేట్లు ప్రైవేటు వారికి ఇవ్వొద్దని, ప్రభుత్వం ఆధ్వర్యంలో ఆర్టీఏ కార్యాలయాల్లోనే ఇవ్వాలని తహసీల్దార్కి వినతిపత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రభుత్వం సర్టిఫికేట్లు ప్రైవేట్ ఏజెన్సీ ద్వారా ఇవ్వాలని ఆదేశాలు జారీ చేసిందని, ఇవి ఏప్రిల్ 1 నుండి అమల్లోకి వస్తాయని తెలిపారు. దీనివల్ల జిల్లాలోని అన్ని ప్రాంతాల్లో ఉన్న వాహనదారులు తమ వాహనాల ఫిట్నెస్ కోసం ముత్తుకూరు దగ్గర ఉన్న కప్పలదొరువులో ఏర్పాటు చేసిన సెన్సార్ ట్రాకింగ్కి వెళ్లి ఫిట్నెస్ చేయించుకోవాలన్నారు. దీనివల్ల సుదూర ప్రాంతం నుండి వచ్చే వారికి ఇబ్బందులు ఉంటాయని తెలిపారు. అందువల్ల ప్రభుత్వం ఎఫ్సీలు ఆర్టీఏ కార్యాలయంలోనే ఇవ్వాలని ఆయన కోరారు. అర్హులైన ఆటో డ్రైవర్లందరికీ వాహనమిత్ర ఇవ్వాలన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ట్రాన్స్పోర్ట్ బిల్లులు రద్దు చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు షేక్ జానీబాషా, ఆటో యూనియన్ నాయకులు రాధయ్య, మల్లికార్జున, రమేష్, నాగరాజు, ఖాజా రసూల్ మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
నిరసన కార్యక్రమం తెలియజేశాము. ప్రధాన డిమాండ్ ఏంటంటే, వాహనదారులకి ఫిట్నెస్ సర్టిఫికేట్ గతంలో ఆర్టీఏ కార్యాలయం వద్ద ఆర్టీఏ అధికారులు పరిశీలించి ఇచ్చేవాళ్ళు. కానీ నూతన విధానం అమల్లోకి వచ్చిన తర్వాత సెన్సార్ సిస్టమ్ పెడుతున్నారు. ఈ సెన్సార్లోకి ఒకసారి వాహనం పోయిన తర్వాత వాహనంలో ఉండే అన్ని పార్ట్లను సెన్సార్ చేస్తుంది. రిపేర్లు చేయించుకున్నప్పుడు బ్రాండెడ్ స్పేర్ పార్ట్స్ మాత్రమే వాడాలని చూపిస్తుంది. నాన్ బ్రాండ్ అయితే రిజెక్ట్ చేస్తుంది. రిజెక్ట్ చేసిన దానివల్ల మళ్ళా వాహనదారుడు ఎఫ్సి కట్టుకొని వాడి షెడ్యూల్ ప్రకారం 20 రోజులకు, 30 రోజులకు రావాల్సి వస్తుంది. దీనివల్ల డబ్బులు అధిక భారం పడతాయి. అందరికీ బ్రాండెడ్ స్పేర్ పార్ట్స్ పెట్టి తిరగలిగే శక్తి ఉండదు. ఇంకోటి ఏంటంటే, ఈ సెన్సార్ సిస్టమ్ని ప్రైవేటు వారికి అప్పగించడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. దీనివల్ల వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఎందువల్ల అంటే, ఎక్కడ ముత్తుకూరు దగ్గర ఉన్న కప్పల దొరువులో సెన్సార్ ట్రాకింగ్ సిస్టమ్ ఏర్పాటు చేసింది ప్రైవేట్ వాళ్ళు. జిల్లాలో అన్ని మారుమూల అన్ని ప్రాంతాల నుంచి కూడా ఎఫ్సి కోసం వాళ్ళు అక్కడికి రావాలి. సుమారు 200 కిలోమీటర్ల వరకు సుదూర ప్రాంతాల నుంచి రావాలా. వచ్చినా కూడా సెన్సార్లో పోయిన తర్వాత ఒకేసారి ఎఫ్సి వస్తుందని గ్యారంటీ కూడా లేదు. అందువల్ల ఏంటంటే, ప్రభుత్వం వెంటనే ఈ ప్రైవేట్ వారికి సెన్సార్ విధానాన్ని ఇవ్వడాన్ని రద్దు చేసి గతంలో లాగే ఆర్టీఏ కార్యాలయం వద్ద ఈ సెన్సార్ విధానాన్ని కొనసాగించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా